త్వేన యశ్చిదజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గతదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహి రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాసధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, మాయామోహుడన్న ఒక ప్రకృతిని, ఒక రాక్షస స్వభావి అయిన వ్యక్తిని సృష్టించాడు శ్రీ మహావిష్ణువు మోహనార్థం. అంటే వాళ్ళని మోహింపచెయ్యడానికి. దేనికోసము? నిజంగా స్వధర్మాన్నే పాటిస్తూ వైదిక ధర్మాలని అంగీకరించినట్టయితే ఎదటి వాడిని హింస చెయ్యకూడదనే భావన వాడికి ఉంటుంది. కానీ వాడు వేదాధ్యయనము చేశాడు, శాస్త్రార్థము తెలుసుకున్నాడు, జాతి వైరాన్ని పెంచుకుంటూ వెళుతున్నాడు వాడు. దానికోసం మాయామోహుణ్ణి సృష్టించారు. ఏదైనా వస్తువుని స్వాధీనం చేసుకోవాలి అంటే ఆ వస్తువులో ఏ ప్రధాన భాగాన్ని తీసుకోగలిగితే మనం స్వాధీనం చేసుకోగలమో అది తెలుసుకోవాలి. దాన్నే మన వాళ్ళు అంటాడు గరిమ నాభి అని అంటారు. ఈ గురుత్వమంతా ఎక్కడ ఒకచోట కేంద్రీకృతమయ్యిందో అది పట్టుకోవాలి. దానికోసం ఈయన నర్మదా తీరం వెళ్ళాడు. వెళ్ళినవాడు విచిత్ర వేషధారణ కట్టాడని చెప్పుకున్నాం. ఎంచేతంటే లోకంలో అంతే, సమానానాం ఉత్తమ శ్లోకో వస్తు, నీ వాళ్ళందరిలోకి కూడా పేరు తెచ్చుకోరా అన్నాడు. దానికోసం ఏం చేస్తాడు? రకరకాల వింత వింత వేషాలు వేయడం మొదలు పెడతారు గుర్తింపు కోసం. ఈ గుర్తింపు కోసం అనే దాన్ని చెప్పుకుంటాం కదా, హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్ అని చెప్పి. అలాంటి లక్షణం ఈనాడు కాదు ఆనాటి నుంచే కూడా ఉంది. అందుకనే దిగంబరుడై వెళ్ళాడు, నెమలి పింఛం పెట్టుకున్నాడు, శిఖ లేకుండా బోడిగుండుతోటే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసరికి వాళ్ళందరూ ఏమని అడుగుతారు? అయ్యా మీదే సాంప్రదాయం, మీదే మతము. ఎంచేతంటే తరగతులకు వెళ్ళే కుర్రాళ్ళు ఓ రోజు ఎవడో పాపం జుట్టు దువ్వుకోవడం మర్చిపోయాడు. బస్సులో పెడుతుంటే గాలికి జుట్టు అంతా ఎగిరిపోయి పిచ్చిగూళ్ళ తయారయ్యింది. వాడు కాలేజీకి వెళ్ళగానే అందరూ చూసి మొట్టమొదటి ఏం చూస్తారు? పిచ్చిగూడు లాంటి వాడి శిఖ చూసి ఇది కొత్త ఫ్యాషన్ కాబోలు అని అందరూ ఆ ప్రయత్నం చేస్తారు. ఇలాంటివి కొన్ని వందలు జరుగుతున్నాయి ఇప్పుడు గుర్తింపు కోసం అని చెప్పి. అంటే వేషంలో కొంచెం మార్పు కనిపిస్తే ఆ వేషం లోపల ఎంత డిజార్డర్ ఉన్నా కానీ, డిజాస్టర్ వస్తుందని తెలుసున్నా కానీ ఓహో అనుకుంటారు. అలాంటిది అలా ఈనాడు మనం చూడొచ్చు ఇలాంటి వేషాలు ఎక్కడ పడితే ఎక్కడ. అరకొర దుస్తులు కానీ, లేకపోతే కేశాలంకరణ ఉంటుంది. అది ఏం కేశాలంకరణో తెలియదు. ఏం చేతంటే పావురం కూడా, గిజిగాడి కూడా, లేకపోతే ఉడతలు పీకిన తాటి టెంక, ఇదేమీ మనకి తెలియదు. దాంట్లో రకరకాలు వస్త్రములుంటాయి, దానికి ఒకదానికి ఒక సంబంధం ఉండదు. అలాంటిది ఇవన్నీ కూడా, ఇదన్నీ ఆధునికత అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆధునికత పేరుతోటి ఎంత వెనక్కి పెడుతున్నాం పట్టించుకోం మనమంతాను. జనాలని ఆకర్షించడానికి వేషం మార్చాడని చెప్పుకున్నాం. దీన్ని వేష మహిమ అని చెప్పి ఒకప్పటి రోజుల్లో చిన్న క్లాసుల్లో తరగతుల్లో పాఠం చెప్పారు. ఒక పండితుడైన వాడు అతి దరిద్రుడు, కట్టుకునేందుకు కట్టుకున్న వస్త్రాలు కూడా సరైనవి లేక ఆ మాసిన గుడ్డలతోటే స్థానికుడైన ఆ జమీందారుని ప్రార్థించడానికి వెళ్ళాడు. ఏ గుడిలో అన్నా ఇంత పౌరోహిత్యం ఇప్పిస్తాడో ఏమిటో అని చెప్పి అర్చకత్వం వెడితే ఆ జమీందారు దగ్గర సేవకులు ఈ మాసిన గుడ్డలు చిరిగిన వస్త్రాలు చూసి చచ్చి నువ్వు లోపలికి పోవడానికి వీలేదని బయటికి గెంటేశారు అతన్ని. ఆలోచించాడు, ఏం చెయ్యాలి, లోపలికి వెడితే తప్పనిసరిగా జమీందారు ఉద్యోగం ఇస్తాడు, లోపలికి వెళ్ళనివ్వటం లేదు కదా. అందుకని తంటాలు పడి ఎవరి దగ్గరకు వెళ్ళాడు, ఏదో పొందూరు ఖద్దరి పంచో ఏదో సంపాదించుకున్నాడు, ఎక్కడికో అద్దెకి తెచ్చుకున్నాడు సింహతలాటాలు, మంచి దిట్టంగా ధరించాడు తిలకాన్ని, బయలుదేరాడు. వాళ్ళు గేటు దగ్గర కాపలా ఉన్న పని వాళ్ళందరూ కూడా చాలా గౌరవంగా లోపలికి తీసుకెళ్లారు. జమీందారు కూడా చాలా గొప్పగా మాట్లాడాడు. అయ్యా, ఇవాళ మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి. భోజనాన్ని కూర్చున్నాడు, రకరకాల పదార్థాలు వడ్డించారు. వడ్డించగానే మొదటి ముద్ద తీసుకు ఇలా తీసుకు కళ్ళు మూసుకున్నట్ట, జపం చేసుకుంటున్నాడేమో అనుకున్నారు ఆయన. ఈ వేసుకున్న కండువాకి పెడుతున్నట్ట, తిను అన్నట్ట, కండువా మీద పడేసుకున్నట్ట ఆ ముద్ద. రెండో ముద్ద పంచ మీద పడేసుకున్నాడు. ఇది పద్ధతి. ఏమయ్యా పిచ్చెక్కిందా అని అడిగాడు జమీందారు. అప్పుడు చెప్పారు, అయ్యా మీరు మరిచిపోయారు, వారం కిందట చిరుగుల గుడ్డలవాడు ఒకడొచ్చి మీ దర్శనం కోసం వచ్చాడు. మీ దర్శనం చేసుకోబోతుండగా బయటికి గెంటబడ్డాడు. ఇవాళ వాడు వీడు ఒకడే, నేనేనండి. మీరు గౌరవించింది శాస్త్రాన్ని కాదు, మీ సేవకులు గౌరవించింది శాస్త్రాన్ని కాదు, బయట ఆకారాన్ని, కేవలం వేషాన్ని. అంచేత నాకు ఇవాళ ఇంత గౌరవం లభించిందంటే వస్త్రాల వల్లే కదా, ఈ వస్త్రాలకే తిండి పెడుతున్నా అన్నట్టు పాపం క్షమించమని అడిగాడు. కథంతా వీరనుకోండి. అందుకని ఈ మహానుభావుడు ఇలాంటి వేషం కట్టాడు, అలంకారాలు చేసుకున్నాడు. మొదటి అలంకారం ఏమిటి? ముండనం. అంటే యజ్ఞాదులు చేసేటప్పుడు కేశవపనం చేయాల్సి ఉంటుంది. దాన్నే గోదాన మంగళం అంటారు. పెళ్ళిళ్ళలో కూడా చేస్తారు గోదాన మంగళం అని.
అంటే జుట్టు తీయడం, శుభ్రంగా గుండు గీసేసి పంచశిఖలు పెట్టుకోవాలి. మరి తరువాతి కాలంలో 1965-70 వచ్చేసరికి ఫ్యాషన్లు పెరిగాయి కనుక, ఆధునికత వచ్చింది కనుక గోదాన మంగళాన్ని కొత్తగా మార్చారు. ఏమిటి మార్చడం అది? గోదాన మంగళం అంటే వెండి ఆవు బొమ్మ ఉంటుంది కదా, ఆవు బొమ్మ వెండిది, అది దానం చేయడం అన్నారు పాపం. కానీ దర్భపుల్లలు నెత్తి మీద పెట్టి అయ్యో ఎంట్రుకలు కత్తిరించాం అనుకోండి అంటున్నారు. ఇది అంటే యజ్ఞము చేయడంలో నేను చాలా నిష్ణాతుణ్ణి అని చెప్పడం అన్నమాట. యజ్ఞాదులకి ముండం ప్రధానం గనక, ముండనం ప్రధానం గనక అందుకని గుండు చేయించుకుని వెళ్ళాడు. అంటే అర్థమేమిటి? మీరు చేసే యజ్ఞాలకి నేను వ్యతిరేకిని కాదు అని చెప్పాలి. చెప్పడమే కాదు, వాళ్ళ చేత యజ్ఞాలు మాన్పించాలి. ఇదన్నమాట పద్ధతి. అందుకని వేషం కట్టాడు. రెండవది దిగంబరత. దిగంబరత వేరు, నగ్నత వేరు. దిగంబరత అంటే తాను వస్త్రములు ధరించాడా ధరించలేదా అవసరం లేదా ఆయనకి. పరమ వైరాగ్యానికి చిహ్నము. అంటే పరమశివునంతటి వైరాగ్యం ఉందా? ఇప్పుడున్నారు చాలామంది, మాకు వైరాగ్యం వచ్చి ఆశ్రమ స్వీకారం చేశామన్నారు. వైరాగ్యం వచ్చి ఆశ్రమ స్వీకారం చేస్తే సంసారులు దేనికోసమైతే కష్టపడతారో, అన్నపానాదులకో ఆస్తి సంపాదించుకోవడానికో మరో దానికో, దానికోసం ఇంతమంది ఇన్ని కోట్ల ఖరీదులు చేసే అలాంటి విలాసవంతమైన ఆశ్రమాలు ఎలా కడుతున్నారు, దేనికోసం కడుతున్నారు? అంచేత దిగంబరత అనేది వైరాగ్యానికి ప్రతీక అయితే నీవు దిగంబరుడిగానే ఉండక్కర్లేదు, అంబరములు ధరించి ఉండి కూడా వైరాగ్యంతో ఉండవచ్చు, అది చూపించడానికి. ఇక మూడవది బర్హిపించధర. ఇక్కడ ఉంది అసలు కథ. కృష్ణుడు ఆ నెమలి పింఛం పెట్టుకుంటాడు. దేనికి అంటే నేను బ్రహ్మచారిని అని చెప్పుకోవడానికి. నిత్య బ్రహ్మచారిని, అస్ఖలిత బ్రహ్మచారిని. నవ్వుకుంటారు వింటున్న వాళ్ళు. ఎనమండుగురు భార్యలు ఉన్నారా, 16,000 మంది గోపికలు ఉన్నారా, వీళ్ళెవళ్ళు కాక రాధాదేవి ఒక ఆవిడ, వీళ్ళందరి సంతానం ఎన్ని వేల మందో భారతంలో చెప్పాడా, హరివంశంలో మరో చోటాను. ఈయనేం బ్రహ్మచారియా అని మీరు అంటారు. కాదు, అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పడంలో అంతరార్థం ఏమిటంటే, మగనెమలి నాట్యం చేసేటప్పుడు మేఘాన్ని చూచి ఆనందంతో వర్షం వచ్చే ముందు నాట్యం చేస్తుండగా, ఆ నాట్యము చేసేటప్పుడు మగ నెమలి కంటి వెంట నీటి చుక్క కారుతుంటే ఆ నీటి చుక్కని తాగుతుంది ఆడ నెమలి, గర్భం ధరిస్తుంది. అంటే గర్భధారణకి మిథున సంబంధము శరీర సంబంధము లేదన్నమాట, లేకుండా ఉండేది. అది బ్రహ్మచర్యాశ్రమం. అలాంటి బ్రహ్మచారిని నేను అని చెప్పడానికి కథ చాలా పెద్దది, మనం ముందు కథకెళ్ళాలి కనుక అక్కడ అట్టే పెడుతున్నా. అందుకని నెమలి పింఛాన్ని ధరించాడు.
కానీ ఈ మధ్యని మేము కృష్ణుడికి వారసులమని చెప్పుకుంటున్నారు. ఎంతవరకును? 16,000 మందిని వెంటేసుకు తిరగడం వరకే వారసులు. మరి కృష్ణుడు విషం తాగి బతికాడు, పూతన విషం తాగాడే, అది నువ్వు చెయ్యగలవా? ఏడెద్దులు లొంగదీశాడే చేతిలో ఏమీ ఆయుధం లేకుండా, అది నువ్వు చెయ్యగలవా? లేకపోతే కొండ ఎత్తి చిటికెన వేలి మీద 7 రోజులు అట్టే పెట్టాడు, అది చెయ్యగలవా? పాండవుల కోసం అతి అల్పకృత్యమైన రాయబారిగా వెళ్ళాడే, అది నువ్వు చెయ్యగలవా? అర్జునుడి కోసం తన గొప్పతనం అంతా వదిలిపెట్టుకుని రథసారథిగా ఉన్నాడు 18 రోజులు, మనం చెయ్యగలమా? అంటే మనకు అనుకూలమే మాత్రం అనుకరిస్తాము, కానీ ఇవన్నీ వదిలిపెడతామన్నమాట. ఇగో ఇది ఈ మూడు అలంకారాల్లో అంతరార్థం ఏమిటి? ఒకటి, నేను యజ్ఞానికి వ్యతిరేకం కాదని చెప్పాలి. రెండవది ఆధునికీకరణ, అంటే స్వామిత్వంలో కూడా, అంటే వైరాగ్యంలో కూడా ఆధునిక వైరాగ్యం చూపించడం, అందుకోసం అని చెప్పి. మాట ఎలా ఉంది? మృదువుగా ఉంది, అది విశేషం. అంటే ఇవన్నీతో పాటుగా మాట మృదువుగా ఉందనుకోండి, దాన్నే వాయిస్ కల్చర్ అంటారు. అది కూడా ఉంటే జనాలు వశమైపోతారు. అదే జరిగింది. అలంకారాలు వద్దు వద్దంటూ అలంకారాలు ధరించేవాళ్ళు ఎప్పటి వాళ్ళంతాను. ఆయన అలాంటి అలంకారాలు పెట్టుకుని వెళ్ళాడు. ఏం చేస్తున్నారయ్యా మీరు అన్నట్ట. తపస్సు దేనికోసం? ఐహికార్థం పారత్ర్యం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా వచ్చినప్పుడు ఈ యజ్ఞం ఎందుకు చేస్తున్నారని ఇలాంటి వాడు ఎవడు అడగడు. అంటే ఎందుకు చేస్తున్నారు అంటే వాడి మనసు చెడగొట్టడానికే అర్థం. అక్కడ యజ్ఞం చేస్తుంటే అక్కడ నిలబడితే యజ్ఞగుండాల సంఖ్య చూచినా, యజ్ఞగుండాల నిర్మాణం చూచినా, యజ్ఞంలో వినిపించే మంత్రాలు చూచినా ఓ మాదిరి జ్ఞానం ఉన్నవాడికి అది ఏ యజ్ఞమో తెలుస్తుంది. మనకు ఒక్కొక్కసారి ఏకాదశ కుండాత్మక ఫలానా యాగమును మొదలుపెట్టడం, బడ్జెట్ సరిపోక 3 కుండాలకే పరిమితం చేయడం, సంకల్పం చెప్పింది ఏకాదశ కుండాత్మకము, చేస్తున్నది 3, ప్రమాదం జరగదా? యజ్ఞాలు చాలా చోట్ల జరుగుతున్నాయి, ఫలితాలు ఎన్ని చోట్ల వస్తున్నాయి ఆలోచించండి. ఇది కారణం ఏమిటి? దోషం ఎక్కడో జరుగుతుందన్నమాట. అది ఎక్కడైనా కావచ్చును. అగో అది అడుగుతున్నాడు. ఐహికార్థం పారత్యం అనగానే వాళ్ళు చెప్పారు, లేదయ్యా ఇహలోక సుఖాల కోసం కాదు, మేము ఊర్ధ్వలోక సుఖాల కోసమే యజ్ఞం చేస్తున్నాము, పారత్యం అన్నారు. తపశ్చర్యా మహామతే, సూచి చూడగానే మహామతి ఇదయ్యా మేము చేస్తున్నది అన్నట్ట వాళ్ళు. ఇక్కడ మొదటి తప్పేమిటో తెలుసునా? కొన్ని యజ్ఞాలు జరుగుతుంటే కొన్ని ధర్మాలుంటాయి, కొన్ని నియమాలుంటాయి. ఆ నియమాలు ఉల్లంఘించి ఎవరూ యజ్ఞ వాటికలోకి వెళ్ళకూడదు.
అక్కడ యజ్ఞవాటికలో అందరూ కూడా ధర్మాన్ని పాటిస్తూ చక్కగా శిఖలతో ఉండి ఒంటి మీద వస్త్రంతో ఉన్న చోటకి ఈ పెద్ద మనిషి అర్థం లేని అలంకారము ధరించి నగ్నముగా ఉంటూ శిరస్సు ముండనం చేయించుకుని వచ్చాడు. అంచేత అలాంటి చోట వెళ్ళడానికి వీల్లేదు. ఉదాహరణ కావాలా? ఎలాగా అంటే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు అందరూ కూడా యూనిఫామ్ వేసుకునే పెడతారు కదా. ఒకవేళ ఏదైనా అవసరం వచ్చి ఇంకో లెవెల్లో రావాలన్నా వాళ్ళ వేషం మార్చుకునే వెళ్ళాలి, నియమం అది, అది పద్ధతి. అలాగే గుడి కట్టించావు నువ్వు, కట్టించింది నేను కనుక గర్భగుడిలోకి ఎప్పుడు పడితే అప్పుడు పోతా అంటే కుదరదు, అసలు వెళ్ళడానికే వీల్లేదు. గుడి కట్టించడం వరకే నీ వంతు, గర్భగుడిలోకి వెళ్ళే అధికారం అర్చకుడిది మాత్రమే. ఇలాగే అంటే వేషాలు మార్చడము, దీనివల్ల ప్రమాదం ఏం జరుగుతుంది? అలాంటి వాళ్ళతో మాట్లాడినా ప్రమాదమే, పాషండు వీడు, వాడితో మాట్లాడితే ప్రమాదం జరుగుతుంది. మొదటిది అది. అపరిచితులైన వాళ్ళని అంత దగ్గరగా రానివ్వకూడదు. అంచేతనే సాధారణంగా ఏం చేస్తారు, అలాంటి పెద్దలు వెళ్ళినా ఓ చోట ఆగుతారు, వాళ్ళు వచ్చి ఎదురు తీసుకుని పెడతారు. అది పద్ధతి అన్నమాట. మన ఇళ్ళకు కూడా ఇప్పుడు ఈ మధ్య కొత్త ఫ్యాషన్ ఏమైందో తెలుసునా? మనకి ఇంటి ఏదో ఈ కొత్త ఇల్లు కట్టుకున్నాం, కొత్త ఇల్లు డబుల్ బెడ్రూమ్ అన్నారు. వచ్చిన ప్రతి వాడిని తీసుకురావడం, ప్రతి గది తిప్పడం. మనకి గృహప్రవేశం నాడు ఆవుని నా తిప్పడు, కానీ గృహప్రవేశం అయిపోయిన తర్వాత ప్రతి వాడిని తీసుకెడతాడు. అక్కడి నుంచి వాడు వెళ్ళి ఇక్కడ కిటికీ ఎందుకు పెట్టారు, ఈ బీరువా ఇటుపక్క ఎందుకు ఉంది, నైరుతిలో పెట్టాలి ఏదోను, వాడు మునిగి దక్కాపోతాడు. శాస్త్రం ఏమిటి అంటే అత్యంత దగ్గర అయిన వాళ్ళని మాత్రమే ఇల్లంతా చూపించాలి. అలాగే పూజ గది ఏదో కట్టుకుని పూజ గది చూడండి, పూజ గది 120 సార్లు తెరవకూడదు ఇంట్లో కూడాను. ఇలా నియమాలు ఉంటాయి కొన్ని. అంచేత అపరిచితులతో పాటు ఎక్కువసేపు మాట్లాడకూడదు. ఆచార వ్యవహారాలు విచిత్రంగా ఉన్న వాళ్ళతోటి ఎక్కువ తనువు ప్రదర్శించకూడదు. రాక్షసులు అదే పనిచేశారు. అలాగే ప్రచారం కూడా పనికిరాదు. ఒక్కొక్కసారి అలాంటి వాళ్లతో పరిహాసం కూడా పనికిరాదు, అది గమనించాలి. శూర్పణఖతో పరిహాసం ఆడాడు రామచంద్రస్వామి, ఎంత ప్రమాదం వచ్చింది. అలాగే సీత కూడా రావణాసురుడితోటి తక్కువ పరిచయంలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆయన ఏదో సన్యాసి వేషంలో వచ్చాడు, ఓ 10 ప్రశ్నలు వేశాడు, మాటల్లోనే కూర్చోబెట్టి రాముడు వచ్చేదాకా ఆపచ్చు కదా, లేదు. ఈ రెండూ తప్పులు. అంచేత పాషండులతో సంభాషించడం కానీ, దర్శనము కానీ, స్పర్శనము కానీ, భోజనము కానీ నిషిద్ధము అని చెప్తున్నాడు ఇక్కడ పరాశర మహర్షి ఈ ఘట్టం లోపల. ఇక ఈ వచ్చిన పెద్ద మనిషి లోకంలో ఇది ఎప్పుడూ ఉన్నదే, ఇప్పుడు ఉంటూ ఉంటుంది. ఒక మహానుభావుడు ఒక దేవతా ఉపాసన చేస్తాడు, ఇంకో మహానుభావుడు ఒక దేవి ఉపాసన చేస్తాడు, ఇంకో మహానుభావుడు ఆంజనేయ స్వామి ఉపాసన, ఇంకొకళ్ళు ఇంకొకటి. ఇలాగ ఎవరు మాట్లాడినా కూడా ఆయా దేవతలు వాళ్ళు ఏ మంత్రాలు అనుష్ఠిస్తున్నారో అదే చాలా గొప్పది.
ఆఖరికి ఎంతవరకు పెడతారంటే, మనకందరికీ లోకంలో ప్రాచుర్యంలో ఉన్నది వాల్మీకి రామాయణం రాశాడని చెప్పి. హనుమంతుడు రామాయణం రాశాడని తెలిస్తే వాల్మీకి చిన్నబుచ్చుకున్నట్ట పాపం. ఈ కథ ఏ పురాణంలో ఉందో ఏ గాథలో ఉందో భగవంతుడికి ఎరుక. హనుమంతుడు కూడా గోళ్లతో రామాయణాన్ని రాతి పలకల మీద రాస్తే అది వాల్మీకి చూపిద్దామని పెడితే వాల్మీకి కంటనీళ్లు పెట్టుకున్నంత పని అయిపోయిందిట. అయ్యో నేను రామాయణం రాశాను, నువ్వు రాశావా అన్నట్ట పాపం. అందుకని వాల్మీకి రామాయణానికి కీర్తి రాదేమో అని దుఃఖపడుతున్నాడని ఈయన ఈ ముక్క ముక్కల కింద కొట్టి సముద్రంలో కలిపేశారు. కొన్ని మాత్రమే బయటపడ్డాయి. ఎక్కడి కథలివి అంటే ఒక్కొక్క తత్వాన్ని చెప్పడానికి ఎదటి వాళ్ళని మోహపరచడానికి రకరకాల మార్గాలు ఉపయోగిస్తారు. ఎవరిది వారికే గొప్ప, నా ఉపాసన చాలా గొప్పది, నన్ను మించిన వాళ్ళు లేరు, ఈ శాస్త్రం చాలా గొప్పది, అది నేను చేశాను. శాస్త్రములు గొప్ప చిన్నవి అని ఎక్కడా గొడవ లేదండి. ఏ శాస్త్రాన్నైనా ఎవరైనా అధ్యయనం చేసినప్పుడు మిగిలిన శాస్త్రములన్నీ ఉపాంగములుగా ఉంటాయి. అది మర్చిపోతున్నారు లోకంలో తీరది. ఋగ్వేదం చదివినవాడు నా వేదమే గొప్పది, అథర్వణవేదం ఎందుకు పనికిరాదని ఎవడైనా అంటాడా? అక్కడ ఋగ్వేదంలో ప్రత్యేకత సాధించడానికి అతడు ఋగ్వేదము, ఇతడు యజుర్వేదము, ఇతడు అథర్వణ వేదము, సామవేదము, ఇలా వాళ్ళు సాధన చేశారు. సాధన చేసినప్పటికీ ఒకదానికొకటి సంబంధం ఉంటుంది కదా. ఇదేమన్నా టైలరింగ్ షాపా, exclusively for men, exclusively for women అనడానికి? అలాంటిది కాదు ఇది. అగో అదే ప్రమాదం తెచ్చిపెట్టాడు ఇక్కడ. అందుకని తమ తమ తత్వాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. తర్వాత ఇతర తత్వములన్నీ తక్కువ చేయడం తప్పు. నీ దగ్గర ఆధారం ఉంటే ఆధారం చూపించి నీ తత్వము ఎందుకు గొప్పదో చెప్పు, అంతే తప్ప ఆధారము చూపించకుండా విమర్శ నిర్మాణాత్మకంగా లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. ఇది ఉత్తమ లక్షణం ఏమిటి? దోషాలు సవరించాలి. లోపం ఉన్నట్టయితే లోపం ఎత్తి చూపండి, సవరించుకుంటారు వాళ్ళు. దూషించరాదు, విమర్శించచ్చును, ఆ విమర్శ కువిమర్శ కాకూడదు. ఇగో ఈ మహానుభావుడు వచ్చి చేసిన పని అది. పిలిచారు వాళ్ళు, ఏమన్నారో తెలుసా? మహామతే అన్నాడు, గొప్పదైన బుద్ధి కలిగిన వాడా. ఎంచేత గొప్పదైన బుద్ధి కనుకనే నువ్వు కొత్త పద్ధతి. ఏదో ఉత్తర హిందూ స్థానంలో మాతాజీలు ఉంటారు, వాళ్లకు ఒక పద్ధతి ఆహార్యము. ఏమిటి ఆహార్యము? అది ఒక ప్రాంతంలో ఆచారము. ఎంతవరకు? ఈ చేతుల వరకు ఆ బ్లౌజ్ హ్యాండ్స్ ఉంటుంటాయి. లేదా ఉత్తర హిందూ దేశంలో కొంతమంది పీఠాధిపతులు స్వామీజీలు ఉంటారు, వాళ్ళ ఆహార్యం వేరుగా ఉంటుంది.
కానీ నువ్వు నీ ఆశ్రమానికి సంబంధించి నీ తత్వానికి సంబంధించి ఆ వేషాన్ని అనుకరించి ప్రయోజనమే ఉంటుంది. దక్షిణాదిని ఒక పద్ధతి ఉంటుంది, ఉత్తరాదిని ఒక పద్ధతి ఉంటుంది. ఒక పక్కన ఆ పద్ధతులు వాళ్ళకి ఉన్నాయి, అది పట్టుకొచ్చి దీంతో కలపకూడదు. చేకోడీలు అన్నవి ప్లేట్లో పెట్టి స్పూను ఫోర్కుతో తిన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి ఆహారం కానీ వ్యవహారం కానీ పద్ధతులు కానీ అది గమనించాలి. ఇక్కడ మన స్వామి వచ్చింది దేనికి? వాళ్ళ లోపల విశ్వాసం తొలగించడం కోసం వచ్చాడు. మహామతే అన్నారు. ఎంచేత నువ్వు వేసిన ప్రశ్నలన్నీ కూడా అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఎప్పుడైనా కానీ వాడు బాగా మాట్లాడతాను ఎప్పుడంటారు? ఎదటివాడికి అర్థం కాకుండా మాట్లాడగలిగితే వాడు పుంభావ సరస్వతి అవుతాడనమాట. ఎదటివాడికి అర్థం అయ్యేలా చెప్పడం మొదలుపెట్టి మ్యాటరు 2 నిమిషాలు, చాటరు 70 నిమిషాలు ఉందనుకోండి, అప్పుడు కూడా గొప్పగానే చెప్తారు. ఇక్కడ జరిగింది అది. అంచేత ఈ మహానుభావుడు వాదాలు చెప్పాడు. వాదం అంటే మనం అనొచ్చు ఏదో అద్వైతమని, ద్వైతమని, విశిష్టాద్వైతం, శాక్తేయం ఇలాంటి అనొచ్చును. కానీ మహానుభావుడు వాదాలు పేర్లు వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అది ఇలాంటి వాదాలు కనుక పట్టుకుంటే నువ్వెక్కడికి వెడతావో ఆలోచించుకోవాలి. 7 రకాల వాదాలుట. స్యాత్ అస్తి, స్యాదస్తి, ఆ ఉందయ్యా ఉండుండొచ్చును అన్నట్ట. ఏమిటి ఉండొచ్చును అది ఎవడు చెప్పడు ఎక్కడా కూడాను. ఏది చెప్పండి, ఉండి ఉండొచ్చును. ఎక్కడైనా మనిషికి 5 కాళ్ళు ఉంటాయా? ఉండి ఉండొచ్చును, మనం చూడలేదేమో. ఇంతే పద్ధతి. స్యాదస్తి. రెండోది స్యాన్నాస్తి, అవే ఉండదండి అంటావు. ఇందాకనేమో ఉంటుంది, ఉంటే ఉండొచ్చు అని చెప్పావు. రెండోది ఏమిటి? నెగేషన్ అంటారు దీన్ని. నాస్తి లేదయ్యా అన్నారు. స్యాత్ అస్తి చ నాస్తి చ, మూడో వాదం మరీ డేంజరు. ఓ సమయంలో ఉంటుంది, ఓ సమయంలో ఉండకపోవచ్చు కూడా. ఎందుకు ఈ గలాటా దేనికి? అది ఉన్నదేదో లేనిదేదో, ఉండి లేనిది లేనిది ఉన్నది ఎవడు చెప్పచ్చు కదా, చెప్పడు. ఇది మూడో వాదన. నాలుగో వాదము స్యాత్ అనిర్వచనీయం అన్నాడు. ఇంతకుముందు స్యాత్ అన్నాడు, ఉంది అన్నాడు. ఉంది అంటే అవతలవాడు అడిగాడు ఎలా ఉంటుంది అని, వీడికి అర్థం కాదు, ఎలా ఉంటుందో వీడు చెప్పలేడు. అనిర్వచనీయం అన్నట్ట. ఉంది అన్నది ఒకటి వాదం, లేదు అన్నది రెండో వాదం, మూడో వాదం ఉండి ఉండొచ్చు లేకపోవచ్చు అని మూడో వాదం, నాలుగో వాదము లేకపోవచ్చు ఉన్నా ఉండి ఉండొచ్చు అన్నది. ఏమైనా అర్థమవుతుందా? ఇదే వాదం ఉపయోగించాడు అని చెప్పి తర్వాత అన్నాడు అనిర్వచనీయం అన్నాడు. దాన్ని నిర్వచించలేము, చెప్పలేము అన్నాడు. అదిట ఏం చెప్పాలి ఈ వాదనలకి? కొత్త సిద్ధాంతాలు ఇవన్నీ కూడా. స్యాదస్తి చ అనిర్వచనీయం, ఒకసారేమో నిర్వచనీయం అని చెప్తాడు. ఆ నిర్వచనం చెప్పొచ్చయ్యా, పెద్ద కష్టం కాదు, రేపురా ఇవాళ 10,000 ఫీజు కట్టేయి, 10,000 ఫీజు ఇవాళ కట్టేస్తాడు, రేపు వచ్చేసరికి వాడు అక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు ఎక్కడికోను. ఇగో ఇలాంటి బాపతు. స్యాత్ నాస్తి చ అనిర్వచనీయం, అవునయ్యా అది ఉండకపోవచ్చు, ఉండకపోయిందంటే అర్థం ఏంటి? నిర్వచనం చెప్పలేము.
ఒక్క ముక్క మనకు అర్థమయ్యిందా? ఉందిట లేదుట, ఉంటే ఉండొచ్చు లేకపోతే లేకపోవచ్చుట, ఉంటే ఉండొచ్చు దాన్ని నిర్వచించలేము, లేకపోయినా లేకపోవచ్చు అది నిర్వచించలేము. ఇలా మాట్లాడితే ఎవరికైనా అర్థమవుతుందా? ఇలా మాట్లాడితేనే గొప్ప అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి మూలపురుషుడు ఆయనే మాయామోహుడు. దీన్ని ఏమన్నారు? శుష్కవాదములు, ఎండిపోయిన వాదం అన్నమాట. సియా అస్తిచ నాస్తిచ అనిర్వచనీయం. మనవాడు రెండే రెండు పదాలు పట్టుకున్నాడు, ఉంది లేదు అని చెప్పి. దీని మించి 7 వాక్యాలు తీసుకొచ్చాడు. పాపం అంతా మాట్లాడేసరికి వాళ్ళ బుర్రలు కాస్త గాల్లో కలిసిపోయాయి. చేస్తున్న యజ్ఞం దేనికో తెలియలేదు, ఎందుకు పనిచేస్తున్నారో అర్థం కాలే, దండం పెట్టి ఊరుకున్నారు. అలాంటి స్థితి లోపల వాళ్ళని మరింతగా ఎలాగ వేదవాక్యులని చేశాడు అన్నది మళ్ళీ మాట్లాడుకుందాం.